హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కొబ్బరి మిఠాయి అండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇది 90s కిడ్స్కి బాగా తెలుసు. కొబ్బరి మిఠాయి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుల్లోని ఈ కొబ్బరి మిఠాయి వీధుల్లోకి వచ్చినప్పుడు కొనుక్కుంటూ ఉండేవారు కదా. ఆ మిఠాయి అనేది ఇప్పుడు ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. పర్ఫెక్ట్గా మనకు వస్తుంది, ఎటువంటి టెన్షన్ అనేది లేకుండా. మీరు కూడా నేను చెప్పే విధంగా ఇలా చేస్తే మీకును కూడా కరెక్ట్గా వస్తుంది మిఠాయి అనేది. ముందుగా మనము ఒక గిన్నె తీసుకొని అందులోనికి షుగర్ యాడ్ చేసుకోవాలి. 2 కప్పులన్నర షుగర్ తీసుకుంటున్నాను. 2 కప్పులన్నర షుగర్కి 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉండండి. షుగర్ అంతా కూడా మెల్ట్ అవుతూ ఉండాలి. షుగర్ అంతా కూడా ఇలా మెల్ట్ అయినప్పుడు ఇవి ఇలా బబుల్స్ లాగా వచ్చాయి కదండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు అనేవి ఇందులోనికి మనం యాడ్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు పొడవుగా కోసుకొని వేసుకోవాలండి. అప్పుడే మిఠాయి అనేది కరెక్ట్గా వస్తుంది. గుండగా కాకుండా మిఠాయికి అయితే ఈ విధంగా పొడవుగానే మనం మిఠాయికి వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకున్నానండి. మనం తీసుకున్న 2.5 కప్పుల షుగర్కి 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలానే మనము ఈ 2 కప్పుల కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కోసుకుని కొబ్బరి ముక్కలు వేసుకున్నాక ఇలాగా మనకి బబుల్స్ లాగా వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోనికి యాలకుల పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా బాగా కలుపుకోవాలండి. కొబ్బరి అనేది మనకు చాలా హెల్తీగా ఉంటాము. కొబ్బరి వల్ల హెయిర్ గ్రోత్ ఉంటుంది, స్కిన్ కూడా బ్రైట్నెస్గా ఉంటుంది. కాబట్టి కొబ్బరి తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కొబ్బరి వాటర్ అయినా కొబ్బరి అయినా మీరు డైలీ తీసుకున్న ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. ఇలాగ మనము హై ఫ్లేమ్లో పెట్టి 4 to 5 minutes బాగా కుక్ అయ్యాక ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ అంతా కూడా కొబ్బరి ముక్కలకు ఇలా అబ్జర్వ్ చేసుకోవాలి. ఇలాగా మీరు కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే పాకం అనేది మనకి కరెక్ట్గా రావాలి. లేకపోతే మిఠాయి అనేది మనకి అచ్చుగా రాదు, వాటర్ లాగా వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి మనము జాగ్రత్తగా ప్రాసెస్ అనేది చేయాలి. ముందుగా హై ఫ్లేమ్లో పెట్టి 5 to 6 minutes అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా మనకి పాకం అంతా కూడా కొబ్బరి ముక్కల్ని అబ్జర్వ్ చేసుకున్నట్టు రావాలండి. ఇలాగా ఒక 4 to 5 minutes వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనకి పాకం అనేది మనం చెక్ చేస్తూ ఉండాలి. పాకం వాటర్లో వేసినప్పుడు గట్టి పాకం రావాలి, తీగ పాకం అస్సలు రాకూడదు. కాబట్టి పాకం మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. మనము దగ్గరికి అవుతున్నప్పుడు కలపడం మానేస్తే కిందననేది మాడుతూ ఉంటుంది. కాబట్టి మనకి కొబ్బరి మిఠాయి అనేది మాడు స్మెల్ వస్తుంది. ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనకి 5 to 6 minutes అయ్యాక ఇప్పుడు మనము దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, బాగా దగ్గరికి చెక్కబడింది. బబుల్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటున్నాయి పైన. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కలుపుకోవాలి. పాకం అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో నేను వీడియోలో చూపిస్తున్నాను. పాకం వాటర్లో వేసినప్పుడు అది గట్టిగా రావాలి మనకి. గట్టిగా వచ్చిందంటే మనకి మిఠాయికి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లేనండి. కాబట్టి మెయిన్ మీరు పాకం అనేది కరెక్ట్గా వాటర్లో వేసుకొని చెక్ చేసుకోండి. చూడండి, వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను ఎలాగొచ్చిందో. వాటర్లో వేసాక ఇదంతా కూడా దగ్గరికి మనకి గట్టిగా వస్తుంది. చూసారు కదండి, గట్టి పాకం అనేది వచ్చింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఉన్నాం కదా, ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కూడా ఇదంతా కూడా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసి గంటితోని మెల్లగా చుట్టూ కూడా అబ్జర్వ్ అయ్యేలాగా మనం చేసుకోవాలి. దలసరిగా కన్నా ఈ మిఠాయి అనేది పలచగా వేసుకుంటేనే మనకి తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ మిఠాయి వేసాక వేడి మీద ఇలా బబుల్స్ వచ్చాయంటే మనకి మిఠాయి అనేది కరెక్ట్గా వచ్చినట్లేనండి. కరెక్ట్గా మనము ఈ మెజర్మెంట్స్తో ఫాలో అయ్యారంటే మీకు కూడా మిఠాయి ఇలా బబుల్స్ లాగా వస్తుంది. ఇలా బబుల్స్ వచ్చాయంటే ఇంకెటువంటి డౌట్ లేకుండా మీకు మిఠాయి వచ్చినట్లే. ఇప్పుడు చల్లార్చాక మిఠాయి అనేది మీకు చూపిస్తున్నాను. పళ్ళెం కింద ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటూ పళ్ళెం టర్న్ చేశారంటే మిఠాయి అచ్చు అనేది మనకు కరెక్ట్గా వచ్చినట్లేనండి. అంతేనండి, ఈజీగా మీరు కూడా ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేయండి. ఈ మిఠాయి ప్రెగ్నెన్సీ వాళ్ళకైనా ఎవరికైనా మీరు గెస్ట్లు వచ్చినప్పుడైనా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.